నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ అరుణ్. దాచేపల్లి పట్టణంలో గోశాలకు ఇచ్చిన మూడెకరాల భూమిలో మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని గోశాల నిర్వాహకులు పసుపులేటి పిచ్చయ్య కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన స్పందన కార్యక్రమంలో ఆయన ఫిర్యాదు చేశారు.
జై గోమాత అండి. నా పేరు పసుపులేటి పిచ్చయ్య. నేను మాతాపిత గోశాల నుంచి మాట్లాడుతున్నా. నేను దాచేపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నా. ఇది ముత్యాలమ్మ ఆలయంలో ఉన్నాము. మా గోమాతలకు కనీస వస్తువులు లేక కొంత ఇబ్బంది పడుతున్నాయి. నేను ముత్యాలమ్మ ఆలయంలో చుట్టూ కంచె వేసుకొని ఇక్కడనే ఉంటున్నాను, ఇక్కడనే నివసిస్తున్నాము. మాదిరిపాడు రోడ్లోని ముత్యాలమ్మ ఆలయంలో కొంత స్థలం ఉంది. ఆ స్థలంలో గోమాతలు వేసుకొని ఇక్కడనే ఉంటున్నాము. ఇక్- మాకు కొంత స్థలాన్ని గోమాతలకు కేటాయించడం జరిగింది. ఆ గోమాతలకు కేటాయించిన స్థలాల్లో కనీస వస్తువులు లేకపోవటం వల్ల, కరెంటు నీళ్ళ వస్తువులు లేకపోవటం వల్ల మేము ముత్యాలమ్మ ఆలయంలోనే కంచె వేసుకొని గత కొన్ని రోజులు ఉంటున్నాము. మాకు ఏ దిక్కు లేదు. క- దయచేసి ఎంఆర్ఓ గారికి నమస్కారం అండి. దయచేసి మాకు కనీస వస్తువులు మీరు ఇచ్చిన స్థలంలో కనీస వస్తువులు కల్పించాల్సిందే కోరుతున్నాము. ఈ గోవులు కల్పించి న్యాయం చేయండి సార్. దయచేసి మమ్మల్ని ఆదుకోండి, ఈ గోమాతలను ఆదుకోండి. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉంటున్నారు, ఎన్నో పనులు చేస్తున్నారు. మా గోమాతలకు కూడా కనీస వస్తువులు, కరెంటు నీళ్ళ వస్తువు కల్పించి మా గోమాతలకు న్యాయం చేసి ఆదుకోండి సార్.